నీకు అడ్డుగా ఉన్నవన్నీ పటాపంచలైపోతాయి. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న త్రోవలను సరళము చేసేదనని నా దేవుడు వాగ్దానం ఇయ్యలేదా నీకు? హల్లెలూయా. ఆయన మన యందు ఆనందిస్తే, చూడండి, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనల్ని చేర్చి దానిని మనకిచ్చును. అది పాలు తేనెలు ప్రవహించు దేశము. దేవుడు ఏ మాట చెప్పాడో ఆ మాట వాళ్ళు చెప్తున్నారు. అది పాలు తేనెలు ప్రవహించు దేశం అని దేవుడు చెప్పాడు, అదే మాట వీళ్ళు చెప్తున్నారు. తర్వాత చదువు అయిపోలా, చదువు.
మెట్టుకు మీరు యెహోవా మీద తిరుగుబడకుడి, ఆ దేశ భయపడకుడి.
ఆ దేశ ప్రజలకు వారు మనకు ఆహారమగుదురు. ఏది సమస్య అని మనం అనుకుంటున్నామే, ఏది సమస్య అని మనం అనుకుంటున్నామో అదే మనకు ఫుడ్ అయితే, అదే మనకు ఫుడ్ అయితే, అదే మనకు ఆహారం అయితే, మొత్తాన్ని వాళ్ళు మొత్తాన్ని మనకి బిర్యానీ చేసి పెడతారు పద. ఎలాంటి మాట అండి అది? అంత పొడుగు సమస్య, అంత ఎత్తు, వాళ్ళు అంత పొడుగోళ్ళని చూసి కూడా లెక్క చేశారండి వీళ్ళిద్దరు. చివరికి ఏది జరిగిందండి? అంత భయంకరమైన సమస్యలు ముందు పెట్టుకుని కూడా కొంతమంది ఏం మాట్లాడతారు తెలుసా? నా దేవుడు నా దేవుడు నా యందు నుండి నా తండ్రి నన్ను బట్టి సంతోషపెడతానయా, ఇవన్నీ లెక్క కూడా ఉండదనయ్యా, మొత్తం పోతానయ్యా. నా దేవుడు అన్నయ్యా, నా పక్షాన నా దేవుడు ఉండి నా తండ్రిని సంతోషపెట్టగలిగితే, నా తండ్రి సీన్లోకి వచ్చాడంటే అబ్బో పరిస్థితులు ఇంకా మనం ఊహించలేమన్నయ్యా. ఇవన్నీ ఏమి ఉండవు అన్నయ్య, మారిపోద్దే. కొంతమంది మాట్లాడుతుంటే నాకు ఛార్జింగ్ అవుతుంటుంది. విశ్వాసులు మాట్లాడుతుంటే అసలు నేను మాట్లాడితే మీకు ఛార్జింగ్ కావాలి. కొంతమంది విశ్వాసులు నా దగ్గరికి వచ్చి మాట్లాడితే నాకు ఫుల్ ఛార్జ్ అవుతుంటుంది. ఎంత హ్యాపీగా ఉంటుందో వాళ్ళు మాట్లాడుతుంటే. నేను చెప్పేది వాస్తవం. దేవుడు మన యందు ఆనందించాలి. మనల్ని బట్టి సంతోషపడేటట్టు మనం జాగ్రత్త పడితే. ఎంత బంగారం మాట మాట్లాడారో చూడండి, అది ఎంత బంగారం లాంటి మాట. ఎంత ముచ్చట పడ్డాడో వీళ్ళిద్దరి మాట విని. ఆ పది మంది మాటిని ఆయన కోప్పడ్డాడు. ఈ ఇద్దరి మాట విని సంతోషపడి ఏమన్నాడు తెలుసా? ఈ మాట చెప్పినందున, ఈ మాట వారు పలికినందున, ఈ మాట వారు పలికినందున ఇదిగో వాళ్ళని అక్కడికి చేరుస్తా. జస్ట్ కొంచెం ఇటు చూడండి, దేవుడు మాట్లాడుతున్నాడు. ఇరవై తొమ్మిది ముప్పై నుంచి చూద్దాం.
మీ శవములు అరణ్యములోనే రాలును. మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ అనగా ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి నాకు విరోధముగా సణిగిన వారందరూ రాలిపోవుదురు. యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మిమ్మును నివసింపజేయుదునని నేను ప్రమాణం చేసిన దేశమందు మీలో ఎవ్వరునూ ప్రవేశింపరు, ఇది నిశ్చయము. అయితే మీ వారు కొల్లపోవుదురని మీరు చెప్పిన మీ పిల్లలను నేను ఆ దేశం లోపలికి రప్పించెదను, మీరు తృణీకరించిన దేశమును వారు స్వతంత్రించుకుందురా నేను. కావాలంటే చూడండి, కావాలంటే చూడండి ముప్పై ఏడవ వచనం. అనగా ఆ దేశమును గూర్చి చెడ్డ సమాచారం చెప్పిన మనుషులు యెహోవా సన్నిధిని తెగులు చేత చనిపోయిరి. అయితే ఆ దేశమును సంచరించి చూచిన మనుషులలో నూను కుమారుడైన యెహోషువయు యెఫున్నె కుమారుడైన కాలేబును బ్రతికిరి. ఎందుకు బతికారు? మాట చెప్పినందున బతికారు. ఏ మాట చెప్పినందున బతికారు? దేవుడు మనకు తోడై ఉన్నాడు, దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనం దేవుణ్ణి సంతోషపెడితే చాలు, నా తండ్రి మన యందు ఆనందిస్తే చాలు, ఆయనే చూసుకుంటాడు. అదొక్కటి చూసుకోవాలక్క మనం. ఆయన నన్ను గురించి ఆనందపడుతున్నాడా, దుఃఖపడుతున్నాడా? ఆనందపడేటట్టు నడుచుకుంటున్నానా, దుఃఖపడేటట్టు నడుచుకుంటున్నానా అనేది ఒక్కటి బ్యాలెన్స్ చేసుకోక్క నువ్వు. ఇంక.